హాయ్ అండి, ఈరోజు మనం అరటి పువ్వు పెరుగు పచ్చడి అలాగే క్యాప్సికమ్ టొమాటో కర్రీస్ రెండు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అరటి పువ్వులు క్లీన్ చేసుకోవాలండి. చిన్న చిన్న లోపల పువ్వుల్లా ఉంటాయి కదా, అవి తీసుకొని ఒక రబ్బర్లా ఒక లేయర్ ఉంటుంది, ఒక రేకలాగా అది, అలాగే ఒక చిన్న కవర్లా ఉంటుంది, అది కూడా తీసేసుకొని మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకుని కుక్కర్లో వేసుకుని ఒక రెండు విజిల్ రానివ్వాలి. ఇది లేడీస్కి చాలా పీసీఓడి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి, వాళ్ళకి చాలా మంచిది రెగ్యులర్గా తినడం వల్ల. తర్వాత ఉడికిన చల్లారిన తర్వాత వాటర్ లేకుండా పిండేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. దానిలో కొంచెం పెరుగు మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా దంచుకుని కచ్చాపచ్చాగా దంచుకుని అది కూడా మిక్స్ చేసుకోవాలి. దీనిలో కొంచెం పెరుగు తక్కువైంది, కొంచెం పెరుగు మిక్స్ చేసుకుందాం. అలాగే తగినంత సాల్ట్ కూడా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనం తాలింపు పెట్టుకుందాం. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని కడాయిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, తర్వాత రెండు వెల్లుల్లి దంచుకుని వేసుకోవాలండి. అలాగే రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు పచ్చడిలో మిక్స్ చేసేసుకోవాలి. ఇది మీకు దొరికితే మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది మిక్స్ చేసుకుంటే చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ టొమాటో కర్రీ కూడా ఎలా చేయాలో చూద్దాం. కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ పీసెస్ కట్ చేసుకున్న ఆనియన్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకోవాలండి. అది కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టొమాటోస్ కూడా మనం కట్ చేసుకున్న టొమాటోస్ కూడా వేసుకుని అవి కూడా మగ్గనివ్వాలండి. ఇవి కొంచెం మగ్గినవి. తర్వాత క్యాప్సికమ్ ఒక రెండు క్యాప్సికమ్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని తర్వాత మిక్స్ చేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇది క్యాప్సికంలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన వాటర్ తోటే ఉడికిపోతాయండి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇది రెడీ అయిపోయింది. పైన మనకి మనం మిక్స్ చేసుకుని పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే tasty tasty capsicum tomato curry ready అండి. ఇది రెండు కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe.